ప్రాణవిద్య ఎనిమిదో భాగం. ప్రాణ చేతన యొక్క రహస్యము, మనుషుల ప్రాణ ఊర్జ మరియు దాని అభివృద్ధి. శరీర యంత్రాంగానికి కూడా శక్తి అవసరము. దీని కొరకు ఈశ్వరుడు ప్రసాదించిన స్వయంగా నడిచే యంత్రాంగము మన శరీరంలో ఉంది. శరీరం అనే యంత్రం నడుస్తుంది. దాని తర్వాత మిగిలినవన్నీ వాటంతటవే తిరుగుతాయి. ఈ చేతన యొక్క కేంద్రము మస్తిష్కమని అంగీకరించబడింది మరియు రక్త ప్రసరణ కేంద్రము గుండెగాను చెప్పబడింది. మనుషులు తిరిగే అయస్కాంతాలని అనడంలో ఆశ్చర్యం లేదు. అయస్కాంతం యొక్క గుణము ఆకర్షించుకోవటం. తన కళ ద్వారా ఇది ఇతర లోహ వస్తువులను ఆకర్షించుకుంటుంది, వాటిని తనలాగా చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. అయస్కాంతానికి మరి ఒక విశేషం కూడా ఉంది. ఒకవేళ దానిని ముక్కలు ముక్కలుగా విభజించినప్పటికీ ప్రతి ముక్కలో అదే విశేషతను కలిగి ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు వచ్చినా దాని దిశను అది మార్చుకోదు. స్థిరత్వం అయస్కాంతం యొక్క సహజ గుణం. దీని వ్యక్తిత్వంలో తరతమ భేదం లేదు. పక్షపాతం అనేది అసలే ఉండదు. ఒకే సూర్యుడు అనేక కుండల్లోని నీటిలో ఒకే రూపంలో కనిపిస్తాడు. అయస్కాంతం యొక్క మూడో విశేషత ఏమిటంటే దాని దిశ స్థిరంగా ఉంటుంది. ఇదే స్థితి వికసించిన వ్యక్తుల్లో కూడా ఉంటుంది. సత్ప్రవృత్తులను మేల్కొల్పితే, భావాలను మరియు వ్యక్తిత్వాన్ని పెంచుకుంటే, అలాగే ఉద్దేశాన్ని గంభీరంగా గ్రహించే శక్తిని పెంచుకుంటే మనుషులు వారి దిశ నుండి ఎప్పుడూ పక్కకు మరలులేరని నిశ్చయము. ఇతరులు కూడా వారు సరైన ప్రేరణను ఇవ్వగలరు. ఇది కూడా అయస్కాంతం యొక్క ఒక గుణమే. ఉత్తమ గుణాలు, విశేషతలు కలిగిన వ్యక్తులు కూడా దుష్కర్మలు, దురాలోచనల కారణం చేత బురదగుంటలో దిగజారిపోవటమే కాక తన సమస్త విశిష్టతను నెమ్మది నెమ్మదిగా కోల్పోతారు. ఏ విధంగానైతే అయస్కాంతాన్ని మాటిమాటికి విసిరేసి పైకి కిందికి చేయటం వలన దాని యొక్క ఆకర్షణాశక్తి లుప్తమైపోతుందో, సరిగ్గా అదేవిధంగా మహాపురుషుల పుణ్యరాశి ప్రభావం కూడా పతనానికి దిగజారటం వల్ల నష్టపోతుంది.
మానవీయ అయస్కాంతము అంతరిక్షము నుండి వర్షించే అనేక మంచి చెడు వరదాలను తన అంతరంగ స్థితి అనుసరించి స్వీకరించటము, తిరస్కరించటము చేస్తుంది. అదేవిధంగా తనకున్న సహజ సిద్ధ ఆకర్షణ శక్తితో ఈ విశ్వ బ్రహ్మాండములో తనలాంటి సూక్ష్మ ధారా ప్రవాహాల నుండి సునాయాసంగా శక్తిని సముపార్జించుకుంటుంది. ప్రాణులలో ప్రవహించే విద్యుత్ బలహీనంగా ఉన్నప్పటికీ సాధనాల ద్వారా తమ ఇచ్ఛాశక్తి, బుద్ధిశక్తులను బలపరుచుకొని తమ యోగ్యతను, చేతనత్వాన్ని పెంచుకోగలుగుతారు. తల్లి గర్భంలో ఉన్న అండము యొక్క ఆకృతి, ప్రకృతి జీవంతో ఉత్పన్నం అయి ఉంటుందో దాని నిర్ధారణ రసాయనిక సంరచన మీద ఆధారపడి కాక రజము మరియు శుక్రకణాలతో ఉండే చేతనత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఈ అయస్కాంత ఆకర్షణ శక్తి వల్లనే గర్భాశయంలో విశిష్ట పొరలలో ప్రాణుల ఆకృతి, ప్రకృతి దిగజారుతుంది. ఇలా జరగకపోతే సంసారంలో ఉండే అన్ని ప్రాణులు మొదట ఒకే ఆకృతి ప్రకృతిలో ఉత్పన్నమవుతారు. ఎందుకంటే అణువుల పొరలు మొదట అన్నీ ఒకేలాగే ఉంటాయి. యోగ సాధన యొక్క ఉద్దేశము ఈ చేతనా విద్యుత్ శక్తిని అభివృద్ధి పరచడం కూడా. దీనినే మనోబలము, ప్రాణబలము, ఆత్మబలము అని కూడా అంటారు. సంకల్పశక్తి లేదా ఇచ్ఛాశక్తి యొక్క రూపంలో వీటి యొక్క చమత్కారాన్ని మనము దర్శించవచ్చు. ఆత్మసత్తాలో ప్రాణసత్తా యొక్క అవతరణ. ఏది ప్రాణమో అది ప్రజ్ఞ, ఏది ప్రజ్ఞో అది ప్రాణం. ఈ ప్రాణశక్తినే గాయత్రి అని అంటాం. దీని యొక్క శక్తి స్థూల సూక్ష్మ కారణాల శరీరంలోని కణకణాలతో వ్యాపించి ఉంది. కానీ దీని కేంద్రము మల మూత్ర ఛిద్రాల మధ్యక్షేత్రంలో ఉన్న మూలాధార చక్ర గుహలో ఉంటుందని అంటారు. ప్రాణశక్తిని ఈ మూలాధార చక్ర ద్వారాన్ని తట్టి తీసుకోవాలి. కోటలోపలికి ప్రవేశించేందుకు దాని యొక్క ద్వారాలు తెరవాలి లేదా పగలగొట్టాలి. మూలాధార చక్ర సాధన వల్ల ఈ ప్రయోజనమే నెరవేరుతుంది. గాయత్రి యొక్క ప్రాణశక్తి మూలాధార చక్రంతో అనుసంధానంగా నిలబడి ఉన్నదని గాయత్రి మంజరిలో వివరించారు.
యోగికానాం సమస్తానాం సాధనానాం తుహే ప్రియే గాయత్రేవ మాతాలోకే మూలాధారే విధో వరైహి. ఇది గాయత్రి మంజరి. విద్వాంసుల దృష్టిలో సమస్త యోగ సాధనలకు మూలాధారము గాయత్రియే. స్వస్తి.